హాయ్ అందరికీ, good morning, welcome back to another day in my life. Background మారిందని చూస్తున్నారా? నేనైతే మా ఊరికి వచ్చిన, మా ఇంట్లో varalakshmi vratham కోసం పండగ కోసం వచ్చిన. రాఖీ ఫెస్టివల్ కూడా ఉంది కాబట్టి. సో ఈరోజు మ్యాక్సిమం vlog రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను, మీరు కూడా చూసేయండి మా ఇంట్లో varalakshmi vratham ఎట్లా జరుగుతుందో. మా పిల్లలు అయితే లేచిరు, ఆడుకుంటారు. ఒకసారి మీరు చూడండి వాళ్ళ కథలన్నీ.
ఐచుమా ఐచుమా ఐచు బేబీ, అలే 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 అలే. అబ్బా వావ్, డిజైన్ ఎంత మంచిగా చేస్తారు మీరు, సూపర్ వేసినావా ఐచమ్మా? ఐచమ్మా సూపర్ ఉంది డిజైన్, నాకు నేర్పిస్తావా? అనే నేర్పించావా? అబ్బా నేర్పి ఐచు నాకు. వెంచిక ఫ్రాక్ కింద అంతుంది బెట్ట, చల్లగా అవుతుంది. వెంచిక వెంచిక ఫ్రాక్ పచ్చిగా అవుతుంది నాయనా. ఓ వెంచిక ఏమంటుండు? ఏమన్నాడు కానీ క్యూట్ నైనా baby, cute baby, cute baby, cute baby, I love you baby.
నాదైతే బాతింగ్ అయిపోయింది. మా పిల్లలు ఇద్దరు కూడా స్నానం చేపించిన, పాలైతే బాటిల్లో పోసుకొని మా చిన్నోని కోసం అక్కడికి.
Vanshika నీ డ్రెస్ చూపియావా? రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు.
డౌన్.
మా పెద్దోడు అయితే ఇట్లా రెడీ అయిపోయిండు, మా చిన్నోడు కూడా రెడీ అయ్యి వండుకుండు కదా చిక్కు. ఇక్కడ మా చిక్కు గాడు నేను స్నానం చేపిస్తా అంటే వద్దన్నాడు. ఎందుకు వద్దన్నావు చిక్కు?
నేను చేస్తా తర్వాత.
అబ్బా నేను చేపిస్తా కదరా నీకు. చిన్నోడైతే రెడీ అయ్యి ఇంత క్యూట్గా వండుకుండు. క్యూట్ పై చిన్నోడు బతుకున్నాడు.
సో ఇవాళ వరలక్ష్మి వారం కదా, అమ్మవారికి పూజ అయితే చేయాలి కదా, అందుకే మా చిన్నత్తయ్య ఇంకా అమ్మమ్మ ఇద్దరు కలిసి పూజ అయితే స్టార్ట్ చేసిర్రు. అంటే అమ్మవారిని అయితే రెడీ చేస్తారు. ఇంకా అమ్మవారికి ఇక్కడ మా పెద్ద అత్తయ్య ఏదో చేస్తుంది, మా తాత.
అయ్యా అయ్యో అయ్యో అయ్యో, మా తాత మా తాత హాయ్ చెప్పు. అత్తయ్య కిచెన్లో హ్యాండిల్ చేస్తుర్రా మీరు? ఏమో వేస్తుంది అత్తయ్య. చెప్పు.
పూ పూర్ణం ఉడికిస్తాము.
ఇంకా ఏమో అన్నావు ఫస్ట్ సద్దులా?
సద్దులు ఐదు రకాల సద్దులు కలుపుతాము. పరమాన్నం వండుతాము దేవునికి. జ్యోతులు చేస్తాము, పూర్ణం జ్యోతులు.
Okay done, thank you. లేచిండు పాయి తాతుండు. ఐచుగాడు నాకు ఇయ్యే పాయి, ఐచుగాడు పాయి నాకు ఇయ్యే ఇయ్యే.
ఇగో బెలూన్ బెలూన్ బెలూన్
ఇక్కడ నేనైతే అమ్మవారి కోసం పూలు గుచ్చుతున్నా, అంటే చిన్న దండ అయితే కుచ్చుతున్నా అమ్మవారి కోసం అదన్నమాట. ఏదో చిన్నగా వచ్చిన. అందరు చాలా బిజీ ఉర్రు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తుర్రు. వీళ్ళు ఏమేమి చేస్తుర్రా అని నేనైతే రికార్డ్ చేస్తున్నా అదన్నమాట. మా పిల్లలు ఆడుతుర్రు.
పది, eleven, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty one, twenty two, one, one, two, two, three, four, five, five, six, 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 six.
నా బిడ్డ ఈరోజు నాలుగు ఫ్రాకు మార్చింది, సెకండ్ frock చూస్తుండండి, second frock.
అబ్బా అబ్బా, ఒకటి, వన్, టూ.
ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళైతే అమ్మవారిని అయితే ఇట్లా రెడీ చేసిర్రు చూడండి మీరు కూడా. మా పిల్లలు వచ్చి మొక్కుతుర్రు చూడండి.
నాని చూడు ఫోటో తీస్తుంది.
ఇంకొకటి ఇంకొకటి రాలే.
ఇంకొకటి
మొక్క
తయారు చేసిన దాని పక్కన పెట్టి ఇవ్వటండి.
ముఖమే కనబడతలేదు. చైది రకనే. నువ్వు పెట్టుకున్నావా? ఎవరు పెట్టిరమ్మా పసుపు నీకు?
అమ్మమ్మ తింది.
అమ్మనా నానమ్మనా? అమ్మ. వావ్, నువ్వు పెట్టుకున్నావు, నేను పెట్టుకున్నా. మా చిన్నోని కూడా చూపిస్తా, మా చిన్నోడు పెట్టుకున్నాడు. పెట్టిరు పసుపు? పసుపు ఎవరు పెట్టిర్రు?
నాని నాని
గంధం ఎవరు పెట్టిర్రు?
నాని.
అగ్గో పసుపు కూడా పెట్టుకున్నావు బేబీ, సూపర్.
ఇక్కడ అందరం అయితే ఆ గౌరమ్మ పెట్టుకుంటాం. ఫస్ట్ నేను పెట్టేసుకున్నా, తర్వాత ఇప్పుడు అక్కడ ఫస్ట్ బనానా కనిపిస్తుంది, అక్కడ ఫస్ట్ నేనే పెట్టుకున్నా. నాది అయిపోయినాక ఇప్పుడు అత్తయ్య వాళ్ళు పెట్టుకుంటున్నారు. ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి ఒకరి తర్వాత ఒకరం పెట్టుకుంటాం. లోపలనేమో అత్తయ్యలు గౌరమ్మ పెట్టుకుంటే, బయట ఈ అత్తయ్యలేమో బుక్స్లో అయితే లలిత సహస్రనామం చదువుతున్నారు. ఇక మా అమ్మమ్మ కూడా ఇక్కడ కూర్చుంది.
నోట్లకెళ్ళి
అయ్యో తాతకు పెడితే గుంజుకాయ ప్రసన్న గుంజుకాయ గలీజు చెమటొస్తుంది అంతా.
అచ్చో ఎక్కడున్నావు అచ్చుగాడు? అచ్చో ఇల్లు ఉన్నావానే.
అందరం గౌరమ్మలు పెట్టుకున్నాక తర్వాత ఇక్కడ అమ్మవారిని రెడీ చేసినాం కదా, ఇక్కడైతే ఒడిబియ్యం పోస్తారు ఒకరి తర్వాత ఒకరు అందరు అత్తయ్యలు. ఇప్పుడు ఫస్ట్ పెద్ద అత్తయ్య మా అత్తయ్య అయితే ఒడిబియ్యం పోస్తుంది చూడండి, అందరు అత్తయ్యలు వస్తారు.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య.
ఇట్లా పూజ మొత్తం కంప్లీట్ అయినాక అందరు ఒకరికొకరం పసుపు బొట్టు అయితే తీసుకుంటాం. మొత్తం అయిపోయినాక నేనైతే మా బుడ్డదానికి కూడా పసుపు బొట్టు ఇస్తున్నా. చాలా మంచిగా అనిపిస్తుంది అందరం కలిసి పండుగ చేసుకుంటే మాత్రం. నేనైతే ఫుల్ ఖుష్.
ఇగో ఇగో పని తెల్ల కొత్త పట్టుకున్న మంచిగా వేసి మనమరాలు. ఇగో
ఇగో ఇగో నాకు బంగారు తల్లే, నా బంగారు తల్లే, నాకు ఏ చిన్న thank you బెట్టా.
ఇగో ఇగో
అగో తాత మేము ఇస్తుంది తీసుకో.
గిల్ల పెట్టినాక తీసుకో. నీకు అప్సంతలే.
తాతమ్మ కంటే రైట్ హ్యాండ్తోనే.
నీకు కూడా జామకాయ వచ్చింది ఎదురుగా ఇంకా.
ఈ బనానా ఎవరిది ఇంకా?
నాకు
అమ్మా
ఇయ్యలే అందరికి.
ఇస్తారు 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 ఇస్తారు.
నాని కాళ్ళు అక్షంతలు లేవా? గట్ల కాదు, రైట్ హ్యాండ్ నీ చేతిలో పట్టుకో.
చేతిలో ఆపిల్.
ఇగో, ఆ, ఎయ్యి. తర్వాత అప్పుడు తీసుకో.
ఇగో తాతమ్మ ఇచ్చింది. బనానా ఇగో పట్టుకో.
ఇవన్నీ అమ్మవారికి అయితే నైవేద్యం పెడతారు. ఇక నేనైతే తినేస్తున్నా అంతే. Bye bye. మా చిన్నోడు పడుకున్నానే నేను తొందరగా వేరే వాళ్ళ ఇంటికైతే వచ్చిన పసుపు బొట్టు కోసం. మళ్ళీ లేస్తే ఓనియర్, తొందరగా ఒక్కరింటికైనా వెళ్ళి పసుబొట్టు తీసుకుందామని వచ్చిన. అట్లా ఒక్కరి దగ్గరైనా వెళ్ళి తీసుకోవాలంటే ఇవాళ పసుబొట్టు.